రైతుల ఆకాంక్ష మేరకు MLA గా పోటీ చేస్తున్నానని ఉండి ఇండిపెండెంట్ అభ్యర్థి Kalapudi Siva అన్నారు. గ్రామాల్లో ప్రచారం నిర్వహిస్తున్న ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. ఆక్వా సమస్యలపై అవగాహన ఉన్న వ్యక్తిని కాబట్టే ప్రజలు తనను చూడాలని కోరుకుంటున్నారని అన్నారు. MLA గా గెలిచిన వెంటనే ఆక్వా మద్దతు ధర కల్పించి ఫీడ్ రేట్ తగ్గిస్తానని తెలిపారు. యువతకు ఉపాధి కల్పించే విధంగా చర్యలు తీసుకుంటానని అంటున్న కలవపూడి శివతో మా ప్రతినిధి మధు ఫేస్ టు ఫేస్.
ఉండి నియోజకవర్గం సంబంధించి స్వతంత్ర అభ్యర్థిగా MLA గా పోటీ చేస్తున్న Kalapudi Siva గారు ప్రస్తుతం అయితే 8వ రోజు అయితే ప్రచారం అయితే ముమ్మరం చేశారని చెప్పుకోవచ్చు. అయితే Kalapudi Siva గారికి ప్రజా ఆదరణ ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఆయన మాటలో తెలుసుకుందాం. సార్ చెప్పండి, అంటే మీరు ప్రతి గడపను కూడా తొక్కుతున్నారు, ప్రతి గ్రామంలో కూడా వెళ్తున్నారు, ఎలా ఉంది మీకు స్పందన?
అందరినీ మీరే చూడండి, ఫీల్డ్లోకి వచ్చి ప్రతి ఒక్కరూ కూడా నన్ను ఆదరించి అభిమానిస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా మీరే MLA గా ఉండాలి మాకు అని భావాన్ని వ్యక్తపరుస్తున్నారు. మనం చేసిన సేవల్ని వాళ్ళు గుర్తుపెట్టుకున్నారు. అట్లాగే మనం ఉన్న పనితీరుని వాళ్ళు గమనించుకున్నారు, కంపారిజన్ కూడా చేసుకుంటున్నారు. ఎప్పుడు నిరంతరం మనతోటి మమేకమై ఏ ఏ సమస్య ఉన్నా వెంటనే స్పందించి సమస్య పరిష్కారానికి కృషి చేసే వ్యక్తిగా, అట్లాగే గ్రామాల్లో నిరంతరం పర్యటించే వ్యక్తిగా, ఎప్పుడు ఫోన్ చేసినా పలికే వ్యక్తిగా, ఎప్పుడు ఏదన్నా ఆహ్వానించినా వెంటనే అటెండ్ అయ్యే వ్యక్తిగా అందరూ కూడా ఆదరించి అభిమానిస్తున్నారు. అదే రీతిలో ప్రతి ఇంటా కూడా చిరునవ్వుతోటి నన్ను పిలిచి సాదరంగా ఆహ్వానించి బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. ఖచ్చితంగా మీకు మద్దతు ఇస్తాము, గెలిపించుకుంటామని చెప్పి అంటున్నారు. కొంతమంది అయితే ధైర్యం చెప్తున్నారు, నువ్వు ధైర్యంగా ఉండు మేము ఉన్నాం అన్నట్టు మాట్లాడుతున్నారు. ఈ విధంగా ప్రచారం బాగా జరుగుతూ ఉంది. ఈ మిట్ట మధ్యాహ్నంలో కూడా క్యాంపెయిన్లో అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి క్యాంపెయిన్ ముమ్మరంగా జరుగుతూ ఉంది.
సార్ మరోపక్క చూసుకుంటే మీరు టీడీపీలో కూడా ఇంతకుముందు పనిచేశారు. అంటే మరి టీడీపీ వర్గీయులు ఎవరైనా మీతో తిరుగుతున్నారంటారు ఇక్కడ తిరిగి, అంటే తిరిగి మీకు సపోర్ట్ చేసే అవకాశం ఉన్నాయంటారా?
నేను నార్మల్గా నాకు ఇప్పుడు కాదు కదా, 2004 నుంచి బాండింగ్ ఉంది. 2004లో కలిదిండి రామచంద్రరాజు గారికి నేను సపోర్ట్ చేసి పెట్టాను. అట్లాగే నేను 99లో ఇక్కడ కృష్ణరాజుని ఎలక్షన్ ఆయన గెలుపుకి ప్రధాన కారణం నేను. అలాగే ఈ 2005లో ట్రస్ట్ పెట్టి సేవా కార్యక్రమాలు చేశాం. 2009లో ఆ సేవా కార్యక్రమాల ద్వారా ప్రజలు నన్ను ఆదరించి MLA గా చేశారు. అదేవిధంగా 2014లో భారీ చేసిన మనం ప్రజలకు అందుబాటులో ఉన్న విధానాన్ని, ప్రజాప్రతినిధిగా మనం చేసిన విధానాన్ని గమనించి భారీ ఆధిక్యంతో 2014లో గెలిపించుకున్నారు. నేను 2019లో మూడోసారి MLA కావాల్సిన వ్యక్తిని అధిష్టానం నన్ను ఎంపీ అభ్యర్థి ఎవరు లేరనే ఆ భావనతోటి రఘురామకృష్ణరాజు సడన్గా వైసీపీకి వెళ్ళటంతో, ఇక్కడ అభ్యర్థి లేకపోవడంతో నా సమర్థతని గమనించి పార్టీ అధిష్టానం ఆదేశించడం, రిక్వెస్ట్ చేయటం జరిగింది. దాంతో నేను ఎంపీ కింద వెళ్ళాను. పార్టీకి విధేయుడిగా ఉన్నాను. ఆ విధేయతతోటి ఉన్నాను నేను. ఈ విధేయతని పార్టీ పరిగణలోకి తీసుకోలేదు. ఆ బాధతోటి నేను ప్రజల్లో ఉండికి ఉన్న బాండింగ్ తోటి నేను ప్రజాక్షేత్రంలోకి వెళ్తున్నాను. ప్రజాక్షేత్రం నన్ను ఆదరిస్తుంది. ఖచ్చితంగా నేను స్వతంత్ర అభ్యర్థిగా MLA గా ఉండి నియోజకవర్గంలో అవుతున్నాను.
మరోపక్క చూసుకుంటే నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు గారు తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. అలాగే ఉండి నియోజకవర్గం నుంచి కూడా MLA గా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయంటారు. మరి అంటే ఏ విధంగా మీరు అంటే నర్సాపురం ఎంపీ గురించి ఏమంటారు అసలు మీరు?
ఆ విషయాలు నాకు తెలియదండి, ఎందుకంటే అది అధిష్టానం పరిధి. అది అధిష్టానం ఆయన్ని ఏ విధంగా తీసుకుంటారు. ఆయన ఎంతసేపు మేము ఎంపీ కిందే ఊహించుకున్నాం. ఆయన ఎంతసేపు ఎంపీ అవుతారు నరసాపురం పార్లమెంట్ అనే భావంతో మేము క్యాంపెయిన్ కూడా అలాగే చేసుకున్నాం. మరి పొత్తులు అధిష్టానాల నిర్ణయాలు, ఆ నిర్ణయాల గురించి నాకు తెలియదు. నేను కూడా మాట్లాడే పరిస్థితి నాది కాదు.
ఓకే, ఇది ఓవరాల్గా చూసుకుంటే Kalapudi Siva గారు చెప్పేది ఏంటంటే స్వతంత్ర అభ్యర్థి MLA గా ఇక్కడ పోటీ చేస్తున్న నియోజకవర్గంలో ప్రతి సమస్యపై పోరాడి ప్రతి సమస్యను కూడా రెక్టిఫై చేస్తాము. అలాగే స్వతంత్రంగా ఆమె అభ్యర్థిగా ఉన్నప్పుడు కూడా ఏ పార్టీకి వెళ్ళాలో ఏంటనేది, ఒకవేళ గెలిస్తే కనుక ఏ పార్టీకి వెళ్ళాలనేది చెప్పి ఆయన నిర్ణయం తీసుకుంటారని చెప్తున్నారు. ఏదేమైనా స్వతంత్ర అభ్యర్థిగా 8వ రోజు ప్రచారం అయితే ముమ్మరంగా చేస్తున్నారని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ రాజుతో మధు, పశ్చిమ గోదావరి జిల్లా, 4 sides TV.